Hi friends, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఇక్కడ చూస్తున్నారు కదా, నేనైతే టమోటా అయితే కాల్చుకుంటున్నాను. ఏం కర్రీ చేస్తున్నాను, ఎలా చేస్తాను పూర్తి వీడియో చూసి మీకు కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇంకైతే వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. నేనైతే ఇక్కడ మార్నింగ్తోనే టిఫిన్ అయితే తినేసిన తర్వాత లంచ్కి అయితే టమోటా రసం అయితే చేస్తున్నానండి. అవునండి, నేనైతే కొత్తగా అయితే ఇలా ట్రై చేసి చూసాను. చాలా అంటే చాలా బాగుంది. అలాగే టేస్ట్ కూడా సూపర్గా ఉందండి. మనకి 5-5 నిమిషాల్లో రసం అయితే రెడీ అయిపోతుంది. ఇంట్లో టమోటాలు ఎక్కువగా లేనప్పుడు ఇలాగైనా చేసి చూడండి, తప్పకుండా మీకు నచ్చుతుంది. ఇక్కడ ముందుగా నానబెట్టుకున్న చింతపండులోకి అయితే మనం కాల్చుకున్న టమోటాను వేసి ఇలా బాగా పిసుకోవాలండి. అలాగే ఒట్టిమిరపకాయలు, తెల్లగడ్డ, కరివేపాకండి. ఇంతే, చాలా సింపుల్గా అయితే మనకు ఇంట్లో కూరగాయలు లేనప్పుడు ఒకే ఒక టమోటాతో ఎంతో టేస్టీగా ఉండే రసం అయితే రెడీ అయిపోతుందండి. ఇక్కడైతే నేనైతే పోపు అయితే పెట్టుకుంటున్నాను. నేనైతే కొత్తగా అయితే మా ఇంట్లో ట్రై చేసి చూస్తానండి. ఎందుకంటే ఇంట్లో టమోటాలు ఎక్కువ లేని టైంలో ఇలా చేశాను. టేస్ట్ అయితే సూపర్గా వచ్చింది. అందుకనే ఈ రెసిపీ అయితే మీ అందరితో షేర్ చేసుకుంటున్నాను. తప్పకుండా ఒకసారి ట్రై చేయండి, మీకు కూడా చాలా బాగా నచ్చుతుంది. ఇక్కడైతే ఫస్ట్ అయితే ఆయిల్ వేసి సాసవులు వేసిన తర్వాత తెల్లగడ్డ వేసానండి. మనకి ఇక్కడ తెల్లగడ్డ వేసిన వెంటనే స్మెల్ అయితే అదిరిపోతుందండి. మనం పోపు పెట్టుకునే విధానంలో కూడా టేస్ట్ అయితే బాగా వస్తుందండి. ఇలా అన్నీ వేసిన తర్వాత బాగా వేగిన తర్వాత ఫైనల్గా గరం మసాలా లేదా ధనియాల పొడి యాడ్ చేసుకోవాలండి. ఇంట్లో ఏది ఉంటే అది యాడ్ చేసుకోవచ్చు. నేనైతే ధనియాల పొడి అయితే యాడ్ చేసుకున్నాను. గరం మసాలా అయితే లేదండి, హోమ్ మేడ్ గరం మసాలా, అందుకని నేను ధనియాల పొడి అయితే వేసుకున్నానండి. ఇలా బాగా సిమ్లోనే బాగా వేయించుకోవాలండి. ఆయిల్లో బాగా వేగితేనే టేస్ట్ అనేది సూపర్గా వస్తుంది. ఫైనల్గా ఇక్కడ చింతపండు టమోటా రసం అయితే యాడ్ చేస్తున్నాను. తర్వాత తగినంత ఉప్పు అయితే యాడ్ చేసుకునేసి ఒక పొంగు వచ్చే వరకు అయితే మనం బాగా కాగబెట్టుకోవాలి. అంతే అండి. టైం పెట్టుకోండి, ఒక 5 మినిట్స్ అంటే 5 మినిట్స్లో అయితే రెడీ అయిపోతుంది కర్రీ. తప్పకుండా ట్రై చేయండి, మీకు కూడా నచ్చుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక్కడ చూస్తున్నాను కదా, ఇలా ఒక పొంగు వచ్చిన తర్వాత మీరైతే స్టవ్ అయితే ఆఫ్ చేసుకోండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఒకసారి ట్రై చేయండి. Thanks for watching.